వందనాలండి. ఈరోజు అక్టోబర్ రెండవ తారీఖు. పౌలు థెస్సలోనీకయులకు వ్రాసిన రెండవ పత్రిక చూద్దాం. పౌలు సంఘాలకు వ్రాసిన తొమ్మిది పత్రికలలో ఇది అన్నిటికంటే చిన్నదైనా కూడా ఇందులో చివరి దినాల గురించి ప్రాముఖ్యమైన సత్యాలు వ్రాశాడు. ఇది చదవని వారికి రెండవ రాకడ గురించి కొన్ని విషయాలు అర్థం కావు. ఇంత చిన్న పత్రిక అయినా కూడా ఇందులో పా పాఠకుల కొరకు నాలుగు ప్రార్థనలు ఉన్నాయి. రెండవ థెస్సలోనీకయులకు రెండు మూడులో మొదట భ్రష్టత్వం సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితే గాని ఆ దినము రాదు. రెండో రాకడ ఎప్పుడొస్తుంది, దాని సూచనలు ఇవన్నీ కూడా ఈ పత్రికలో రాస్తూ ఉన్నాడు. పౌలు థెస్సలోనీకయులకు రాసిన మొదటి పత్రిక తర్వాత సంఘంలో సమస్యలు మొదలయ్యాయి. ప్రభు దినము ఇదివరకే వచ్చిందనే బోధిస్తున్న అబద్ధ బోధకుల బోధలతో పరిశుద్ధులు కలవర కలవరం చెందుతున్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు ఏం ఏం చెప్తున్నారో. పౌలు గారేమో ఇంకా రాలేదని చెప్పారు, వీళ్ళేమో వచ్చేసింది అయిపోయింది అని చెప్తున్నారు. అర్థం కావట్లా. ఈ బోధల వల్ల సంఘంలో నిర్లిప్తత ఏర్పడి సోమరులగుట చేత పౌలు ఈ సమస్యను పరిష్కరించుటకు ఒక సమర్థమైన మందు రాస్తూ ఉన్నాడు. మూడో అధ్యాయం పదిలో ఎవడైనాను పని చేయనొల్లని ఎడల వాడు భోజనం చేయకూడదు అని రాస్తున్నాడు. క్రీస్తు రాకడకు ముందు జరగవలసిన సంఘటనలు వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. శ్రమలు పొందుతున్న వారు దేవుని న్యాయస్థానంలో తమ శ్రమలకు కారణమైన వారికి శిక్ష వస్తుందనే ఆలోచనతో ఆదరణ పొందండి అని చెప్తూ పాఠకులతో సమయం పోనీయక వారి విశ్వాసంలో స్థిరంగా ఉంటూ అన్యుల మధ్య అవకాశాలు పోగొట్టుకోకుండా పనిచేయమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. వాళ్ళ నడవడి అంతా కూడా సరిచేస్తూ ఉన్నాడు. థెస్సలోనీకయులకు కావాల్సిన ఆదరణ, తప్పుడు బోధలను గురించిన సరిచేయడం కొరకు ఈ పత్రిక రాశాడు. మతపరమైన శ్రమలు, సిద్ధాంతపరమైన అనుమాన నివృత్తి కొరకు రాశాడు. మూడు అధ్యాయాలు ఉన్నాయి దీంట్లో. మూడు అధ్యాయాల్లో పౌలు తన మూడు ఉద్దేశాలను రాస్తూ ఉన్నాడు. సమస్య ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్క పరిష్కారం ఒక అధ్యాయంలో కనపడుతుంది. మొదటిది, పౌలు వారి ఆత్మీయ అభివృద్ధిని ప్రశంసిస్తూ వారి విశ్వాసము ప్రేమను బట్టి అభినందిస్తూ ఉన్నాడు. క్రీస్తు తన యందు విశ్వాసముంచి తద్వారా శ్రమలు అనుభవిస్తున్న వారి పక్షాన ఉంటాడని చెప్పి వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. రెండవది, ప్రభు దినం ఇప్పటికే వచ్చిందని చెప్తున్న అబద్ధ బోధకులను ఖండించాడు. దీనివల్ల కలిగిన అలజడిని తగ్గించుటకు ప్రయత్నించాడు. మూడవది, రెండవ అధ్యాయంలోని సిద్ధాంతపరమైన పొరపాటు వలన ఆచరణలో వచ్చిన లోపాలను సరిచేయుటకు మూడవ అధ్యాయంలో పౌలు చర్యలు తీసుకున్నాడు. కొంతమంది పనిచేయుట ఆపి సోమరులయ్యారు.
ప్రభు రెండవ రాకడ అకస్మాత్తుగా వస్తుందనియు రాకడకు ముందు సంభవించే సూచనలు లేఖనాల్లో చెప్పబడి ఉన్నాయి అని చెప్తూ ఉన్నాడు. సమాజంలో ఉన్న కొన్ని భయంకర పరిస్థితులను బట్టి శ్రమల కాలంలో ఉన్నామని కొందరు అభిప్రాయం. అయితే స్థిరంగా క్రీస్తును వెంబడించేవారు అన్నింటినీ దేవుడి చేతుల్లో పెట్టి రెండవ రాకడకు సిద్ధపడి ఎదురుచూస్తారు. జీవించినా మరణించినా మేము క్రీస్తుకు చెందిన వారము అని అనుకుంటారు. ఇవన్నీ వాళ్ళకు బోధించి అబద్ధ బోధకుల మాటల్లో పడిపోవద్దండి, నిజమైన వాక్యం నేర్చుకు నేర్చుకోండి, దాని మీదనే స్థిరంగా ఉండండి అని చెప్పి వాళ్ళకు బోధిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామేడా యేసునాయన, పౌలు చెప్పిన మాటలన్నీ కూడా మాకు కూడా వర్తిస్తాయి కాబట్టి ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఈ మాటలు అర్థం చేసుకొని తండ్రి మీ చిత్తానికి మేము అనుగుణంగా బతికేదానికి సహాయం చేయమని, రెండవ రాకడకు ఎదురు చూసే బిడ్డలుగా తయారయ్యేటట్టు చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.